కానీ పేతురు గారు ఏం చెప్తున్నారంటే, రెండవసారి రాబోయే తీర్పు దినాన దేవుడు ఈ భూమిని అగ్నితో నాశనం చేయబోతున్నాడు. మొదటిసారి నీటితో శుద్ధీకరించిన దేవుడు ఈసారి మాత్రం ఎందుకు అగ్నిని ఎంచుకున్నాడు? ఈ ప్రశ్న ఎప్పుడైనా మీలో కలిగిందా? ఈ ప్రశ్నకు సమాధానం బైబిల్ గ్రంథం అంతటా దేవుడు అగ్నిని ఎలా వాడాడో చూస్తే మనకు అర్థమవుతుంది. బైబిల్లో అగ్ని అనేది కేవలం నాశనానికి గుర్తు కాదు, దేవుని పరిశుద్ధతకు గుర్తు. Symbol of God's holiness. మోషే మండుచున్న పొద దగ్గరకు వెళ్ళినప్పుడు దేవుడు ఆ అగ్నిజ్వాలల మధ్య నుండి మాట్లాడాడు. ఆ నేల పరిశుద్ధమైనది. సీనాయి పర్వతం మీద దేవుడు దిగి వచ్చినప్పుడు ఆ పర్వతం మొత్తం అగ్నితో పొగతో కప్పబడింది. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు. పాపి అయిన ఏ మనిషి ఆయనను చూసి బ్రతకలేడు. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. రెండవదిగా శుద్ధీకరణకు గుర్తు. బంగారాన్ని ఎలా శుద్ధి చేస్తారు? దాన్ని అగ్నిలో పెట్టి కరిగిస్తారు. అప్పుడు దానిలోని మలినాలన్నీ కరిగిపోయి స్వచ్ఛమైన బంగారం మిగులుతుంది. అగ్ని పనికిరాని దాన్ని కాల్చివేసి విలువైన దాన్ని శుద్ధీకరిస్తుంది. మూడవదిగా అంతిమ తీర్పుకు గుర్తు. సొదొమ గొమొర్రా పట్టణాల మీదకు దేవుడు గంధకమును అగ్నిని కురిపించి వాటి పాపానికి తీర్పు తీర్చాడు. యేసు ప్రభువు కూడా తీర్పు దినాన దుర్మార్గులు ఆరని అగ్నిలోనికి వేయబడతారని ఎన్నోసార్లు హెచ్చరించారు. ప్రకటన గ్రంథం అగ్ని గంధకముల గుండము అని మాట్లాడుతుంది. ఇప్పుడు మీకు అర్థమవుతుందా? జలప్రలయం అప్పటి పాపాన్ని కేవలం పైపైన కడిగేసింది. కానీ పాపం యొక్క మూలం, దాని మరక ఇంకా మిగిలే ఉంది. కానీ ఈసారి దేవుడు ఈ సృష్టిని కేవలం కడగాలని అనుకోవట్లేదు. ఆయన దాన్ని సంపూర్ణంగా శుద్ధీకరించాలని, పాపం యొక్క ప్రతి మరకను, ప్రతి అవశేషాన్ని శాశ్వతంగా తొలగించాలని కోరుకుంటున్నాడు. ఆ పని చేయగలిగింది అగ్ని మాత్రమే. అది పాతదాన్ని పూర్తిగా కాల్చివేసి ఒక నూతన ఆకాశానికి, నూతన భూమికి దారితీస్తుంది. ఆ కొత్త సృష్టిలో పాపానికి, కన్నీటికి, మరణానికి తావుండదు. కాబట్టి ఆ రాబోయే అగ్ని దేవుని పరిశుద్ధతకు, ఆయన న్యాయ తీర్పుకు గుర్తు. అది పాపాన్ని ఏమాత్రం సహించని స్వభావానికి గుర్తు. Jesus coming soon, so be prepared.